Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Congress లో షర్మిల, టీడీపీలో సంబరాలు. ఈ మాట నిజంగా ఆసక్తికరంగా ఉంది కదా? ఎస్, నిజమే. షర్మిల హస్తం గూటికి చేరుతుంటే తెలుగుదేశంలో ఆనందం కనిపిస్తోంది. ఎందుకంటే వైసీపీకి ఏ నష్టం జరిగినా అది టీడీపీకి లాభమే. ఇప్పుడు షర్మిల రాక ద్వారా కొంతమేర వైసీపీకి నష్టం జరగొచ్చు. అది తమకు ప్లస్ అవుతోందని టీడీపీ భావిస్తోంది. అందుకే షర్మిల కాంగ్రెస్ లోకి వెళ్లాలని టీడీపీ బలంగా కోరుకుంది. ఇప్పుడు కోరిక నెరవేరడంతో పార్టీలో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. షర్మిల రాకతో కొత్త లెక్కలు వేసుకుంటున్నారు. రాష్ట్రంలో వైఎస్ఆర్ ఓటు బ్యాంకు అధికం, వాళ్లలో ఎక్కువ మంది జగన్ వైపే ఉన్నారు. ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ లో చేరడం ద్వారా ఆ ఓటు బ్యాంకు చీలే అవకాశం ఉండడంతో టీడీపీ లాభపడుతోందని ఆ పార్టీ శ్రేణులు ఆశిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఓటమి లక్ష్యంగా పనిచేస్తున్న టీడీపీకి షర్మిల ఎంట్రీ మరింత బూస్ట్ ఇచ్చిందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే టీడీపీ పార్టీ నేతలు షర్మిల కుటుంబ సభ్యుల్ని కలవడం రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తి రేపుతోంది. జనవరి మూడవ తేదీన కడప విమానాశ్రయంలో బ్రదర్ అనిల్తో టీడీపీ నేతలు బీటెక్ రవి, మాజీ ఎమ్మెల్సీ దేవగుడి నారాయణరెడ్డి భేటీ అయ్యారు. ఇది మర్యాదపూర్వక భేటీగా బీటెక్ రవి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం చర్చనీయాంశంగా మారింది. పులివెందులలో జగన్ ప్రత్యర్థి బీటెక్ రవిని షర్మిల భర్త కలవడం కడప రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇదే సమయంలో కాకినాడ సభలో జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో చంద్రబాబు కొత్త పొత్తులు పెట్టుకుంటున్నారని, కుటుంబాలను కూడా చీల్స్తారని చెప్పడం వెనక అర్థమేంటని రాజకీయ విశ్లేషకులు ఆలోచిస్తున్నారు. బీజేపీకి దూరం జరిగి కాంగ్రెస్ కు దగ్గరవుతున్న చంద్రబాబుతో షర్మిల దోస్తీ కడతారా అన్న ప్రశ్నలు సైతం రాజకీయ వర్గాల్లో ఉత్పన్నమవుతున్నాయి. ఇటీవల క్రిస్మస్ పండగ సందర్భంగా చంద్రబాబు కుటుంబ సభ్యులకు షర్మిల బహుమతులు పంపించడం కూడా ఓ ఆసక్తికర అంశం. తర్వాత జరిగే పరిణామాలు పక్కన పెడితే ప్రస్తుతానికి షర్మిల కాంగ్రెస్ లో చేరడంతో టీడీపీ సంబరాలు చేసుకుంటోంది.